సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప. మంగళవారం సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడుతూ మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహరి చతుర్థి వ్రతమని తెలిపారు. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి అని, రెండోది సంకటహర చతుర్థి అని తెలిపారు. పౌర్ణమి తరువాత నాలుగవ రోజు వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతమని అంటారని తెలిపారు. సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామి వారికి పూజలు నిర్వహించడం వల్ల అన్ని శుభాలు కలుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సురేష్ స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, నాదముని రెడ్డి, డిపి ఆనంద్, శాంతిప్రియ, టీచర్ తిరుమలయ్య, మురళి, వాసు, వేలూరు పాపిరెడ్డి, కృష్ణయ్య, విజయలక్ష్మి, శాంతి, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్య స్వామి వినాయకుడికి అగ్రజుడు, అనుజుడు. దీనికి ఈరోజు సంకటహర చతుర్థి విశేషంగా కార్తీక మాసము సంకటహర చతుర్థి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకటం, ఆ సంకటాన్ని పోగొట్టే చతుర్థి వినాయకుడికి ఈరోజు విశేషంగా మన గోపీనాథ్ రెడ్డి గారు, చెంగారెడ్డి గారు, సుబ్రహ్మణ్య రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల చేస్తున్నాము అభిషేకము, పూజ, అర్చన అన్ని. ఆ విధంగా ప్రదోషకాలంలో సాయం సంధ్యా వేళ మంగళకరమైన మంగళవారం ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి విశేషం. అట్లే వినాయకుడికి ఆ చతుర్థి రావటం మనందరికీ ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకటం, అన్నిటినీ ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ ఇచ్చే మన సంకల్ప వినాయక సాగర్ సంకల్ప వరసిద్ధి వినాయకుడు ఇస్తారని ప్రతి నెల.